Hello all, welcome to my channel. అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. సెప్టెంబర్ 3వ తేదీన పరివర్తన ఏకాదశి. ఈ ఏకాదశి ఎందుకంత ప్రత్యేకం? ఆగిపోయిన పనులు పూర్తవ్వాలంటే ఈ ఏకాదశి నాడు ఏ ఏ విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయవద్దు. మీకు ఏదైనా పాయింట్ కానీ నచ్చినట్లయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళిపోదాం. భాద్రపద మాసంలోని శుక్లపక్ష ఏకాదశిని పరివర్తని ఏకాదశి అంటారు. ఈ ఏడాది సెప్టెంబర్ 3న ఉదయం 4:53 ప్రారంభమై మరుసటి రోజు సెప్టెంబర్ 4న ఉదయం 4:21 ముగుస్తుంది ఏకాదశి. అందుకే సెప్టెంబర్ 3నే జరుపుకోవాలి. ఈ రోజున ఉపవాసం గురించి సాక్షాత్తు శ్రీకృష్ణుడే యుధిష్ఠిరుడికి చెప్పాడు. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఆరాధించడం వలన బ్రహ్మ విష్ణువుతో సహా మూడు లోకాలను పూజించిన ఫలితం మనకు లభిస్తుందట. దీని ప్రాముఖ్యత ఏమిటి? ఈ రోజు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఏకాదశిలాగే పరివర్తన ఏకాదశి నాడు కూడా ఉపవాసం చేయాలి. సూర్యోదయ సమయంలో నిద్రలేచి తలంటు స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. ఈ రోజు లక్ష్మీనారాయణులకి చక్కెర పొంగలిని, పులగం వంటి ప్రసాదాలు నైవేద్యంగా పెట్టాలి. చేమంతులతో నారాయణ్ణి పూజించడం వలన సకల సంతోషాలు కలుగుతాయి. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది. వీలైతే విష్ణు ఆలయాలను కూడా సందర్శించవచ్చు. విష్ణు ఆలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. మళ్ళీ సాయంత్రము శుచిగా స్నానం చేసి దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే చాలా మంచిది. ఏకాదశి నాడు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల కోటి రెట్లు పుణ్యం లభిస్తుంది. ఈ ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవ్వాలంటే ఈ ఏకాదశి నాడు మనం ఎలాంటి నియమాలను పాటించాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకుందాము. పరివర్తన ఏకాదశి నాడు ఆగిపోయిన పనులు పూర్తవ్వాలంటే ఖచ్చితంగా లక్ష్మీనారాయణుని పూజించాలి. పూజ చేయడం వలన జీవితంలో గొప్ప మార్పులు చోటు చేసుకుంటాయి. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. విష్ణుమూర్తి దేవశయని ఏకాదశి నుండి యోగ నిద్రలోకి వెళ్ళి భాద్రపద శుక్లపక్ష ఏకాదశి నాడు భుజం మార్చుకొని మరోవైపుకు తిరిగి నిద్రపోతాడట. అంటే భుజం మార్చుకోవడం అంటే ఒక సైడ్ కాకుండా ఇంకొక సైడ్కి తిరిగి పడుకుంటాడు. అందుకే ఈ రోజున చాలా ప్రత్యేకం. ఈనాడు విష్ణువుని ఆరాధించి ప్రత్యేక పరిహారాలు పాటిస్తే సకల సంతోషాలు కలిగి ఇబ్బందులకు దూరంగా ఉండవచ్చని పండితులు చెప్తారు. ఈరోజు విష్ణువుతో పాటు శివుడు, పార్వతిని, వినాయకుడిని పూజించడం వలన అడ్డంకులన్నీ తొలగిపోతాయి, మోక్షాన్ని పొందవచ్చు. చాలా చోట్ల ఈ ఏకాదశిని కర్మ ఏకాదశిని అని కూడా అంటారు. ఆ రోజున సోదరి సోదరీమణులు సోదరుల కోసం ఉపవాసం ఆచరించే పద్ధతి కూడా ఉన్నది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.